కాదన్నా, లోకల్ ఇన్ఛార్జ్ లేడు. ముందుగా ఈరోజు ప్రకాశం జిల్లా గౌరవ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ దామోదర్ సార్ని కలవడం జరిగింది. నా మీద జరిగిన దాడి విషయాలు మొత్తం ఫ్రెష్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొన్న ఈ మధ్యనే నా దాడి కేసులో కొంతమంది ముద్దాయిని అరెస్ట్ చేసి కొంతమందిని ఇంకా అరెస్ట్ కూడా చేయలేదు. వాళ్ళ మీద త్రీ not seven పెడితే కొన్ని అనివార్య కారణాల వల్ల బెయిల్ రావడం జరిగింది. ఈ మొత్తం ఉదంతంలో నన్ను ఎవరైతే కొట్టించారో, వాళ్ళు నాకు ఎవరైతే ఫోన్లో మాట్లాడారో వాళ్ళ మొత్తాన్ని నేను ఉత్తరం రూపంలో మొత్తం రాసి కంప్లైంట్ ఇచ్చాను. దానికి న్యాయం చేస్తా అని చెప్పారు ఎస్పీ గారు. స్థానిక ఎవరైతే మన హానెస్టు ప్లస్ భారతీయుడు లాంటి డిఎస్పీ ఉన్నాడో రాయపాటి శ్రీనివాసరావు గారు, ఆ శ్రీనివాసరావు గారికి అప్పచెప్తా అన్నాడు కేసుని. వీలైనంత త్వరలో న్యాయం చేయండి సార్, ఎవరైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి న్యాయం చేయడమే కదా బాధ్యత అంటే నేను తప్పకుండా చేస్తాను. మొన్న కూడా మా స్టైల్లో మేము వాళ్ళని విచారించాము. అవసరమైతే ఏదైనా నిరూపణ అయితే ఎవ ఎంత టోలనైనా అదుపులోకి తీసుకోవడానికి వెనకాడేది లేదని చెప్పారు ఎస్పీ గారు. అటువంటి నిజాయితీపరులైన ఎస్పీ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నా కేసుని మళ్ళీ లోకేష్ సిట్టు దాకా పోకుండా ఇక్కడే న్యాయం జరిగిద్దని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు సంఘంలో జరిగే ప్రతి అరాచకాల మీద, అన్యాయాల మీద, కాబట్టి న్యాయం జరిగిద్దని ఆశిస్తున్నాను. ఇదే విషయాన్ని నేను గత రెండు మూడు రోజుల క్రితం ఫోన్ ద్వారా గౌరవ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. నేను కూడా చెప్తాను ఎస్పీ గారికి, నాను చెప్పినట్టు చెప్పండి అన్నాడు. నేను ఎమ్మెల్యే గారు పంపించారని కూడా చెప్పాను. ఆయన చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడి జరిగిందంతా అన్నాడు. త్వరలో ఎమ్మెల్యే గారిని కూడా మళ్ళీ పర్సనల్ కలిసి ఈ కేసుని ఈ కేసును న్యాయం చేయమని గట్టిగా కోరడం జరుగుతుంది. ఆయన కూడా చాలా యాంగ్జైటీగా ఉన్నాడు. ఈ యొక్క మా కుటుంబానికి నాకు న్యాయం చేయాలని గౌరవ శాసనసభ్యుల ద్వారా, స్థానిక ఎస్పీ గారి ద్వారా నాకు నేను న్యాయం చేసుకోగలనని నమ్ముతూ దీన్ని పోలీసు వారు కంప్లైంట్గా ఇవ్వడం జరిగింది.